ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ యొక్క కార్తీక మాసం నెలంతా ప్రతి ఒక్కరూ ఆ మహాశివుణ్ణి పూజించుకోండి, ఆయన యొక్క అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరూ బాగుండాలి. నేను ఈ మధ్య యూట్యూబ్లోని ఫేస్బుక్లో కొన్ని ఘోరమైన సంఘటనలు చూస్తున్నాం. అవి ఏంటంటే,
మంచిగున్నాక పెద్ద మంచిగా చెప్పిండ్రు, మనిషికి 10,000 ఇవ్వాలని.
చెరి 10 కోట్ల ఆస్తి ఇచ్చినాం.
హ్మ్.
అక్కడ కర్మన్నాపురాన 10 కోట్లు ఉన్న ఆస్తి, ఇక్కడ అక్కడ చెరి 12 ఎకరాలు 50,000 ఎకరం పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ కూడా అంతా గణేష్ నగర్లో 2 ఇండ్లు, కోతిరాంపూర్ అన్నమనేని గార్డెన్ కాడ ఒకటి, ఆటోనగర్లో మొత్తం చెరి 10 కోట్ల ఆస్తి ఇచ్చిన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మాకు అన్నం పెడతలేరు, మీరు ఓను బిడ్డింటికానే ఉండిపోను అంటే ఇప్పుడు 3 నెలలు ఉంది, బిడ్డింటికానే ఉంటాం.
హ్మ్.
తల్లిదండ్రుల్ని పిల్లలు ఆస్తులు లాక్కొని దౌర్జన్యంగా ఆస్తుని తీసేసుకొని తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలోని రోడ్డు మీద వదిలేస్తున్నారు. కొంతమంది ప్రబుద్ధులు డబ్బే ప్రధానం అనుకుంటున్నారు. అటువంటి వాళ్ళు నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు దైవాంత సంభూతులు, వాళ్ళు లేకుండా నువ్వు లేవు. అది ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు, ఎవరైనా సరే తల్లిదండ్రులు లేకుండా మనం లేం. అటువంటి తల్లిదండ్రుల్ని హింసించిన వాళ్ళకి ఎటువంటి శిక్షలు ఉంటాయో తెలుసా? అకాల ముచ్చు మరణదండన. అకాల ముచ్చు, ఆ పరమేశ్వరుడి మాట అది. అకాల ముచ్చు వచ్చి పడుతుంది. తల్లిదండ్రులను హింసిస్తారా మీరు? తల్లిదండ్రులు మనం ఎలా సాగుతున్నారో తెలుసా? ఎలా సాకారో, నేను ఎలా పెంచారో ఒకసారి గుర్తు చేసుకుని తల్లిదండ్రులను ప్రేమించడం నేర్చుకోండి. కొంతమంది ప్రబుద్ధులు చెప్తున్నాను, ఎవరైతే తల్లిదండ్రులు హింసిస్తారో వాళ్ళకి అకాల మృత్యు వచ్చి పడుతుంది. జాగ్రత్త. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.